ఇసుక అక్రమ రవాణాతో మంజీరా మౌన వేదనకు గురవుతుంది. కామారెడ్డి జిల్లాలో ఇసుక అక్రమ రవాణా జోరుగా సాగుతుంది. మంజీరా నదితో పాటు జిల్లాలోని వాగులు, నదుల్లో నుంచి ఇసుకాసురులు ఇసుకను అక్రమంగా తరలిస్తున్నారు. ఫలితంగా ఇసుకాసురులు రోజుకు లక్షల్లో ప్రభుత్వానికి దక్కాల్సిన సొమ్మును జేబులో నింపుకుంటున్నారు. కొంతమంది అధికారులు కాసుల కక్కుర్తికి ఆశపడి చూసి చూడనట్లు వ్యవహరించడంతో అక్రమ రవాణా ఇసుకాసురుల పాలిట మూడు పువ్వులు ఆరు కాయలు అన్న చందంగా తయారైందని తెలుస్తుంది.
కామారెడ్డి జిల్లాలో ఇసుక అక్రమ రవాణా అడ్డు అదుపు లేకుండా కొనసాగుతోంది. ప్రధానంగా మంజీరా నదిలోంచి ఇసుకను తవ్వేస్తూ అక్రమంగా కోట్లాది రూపాయల ప్రకృతి సంపదను అక్రమార్కులు కొల్లగొడుతున్నారు. అయితే మంజీరాలోంచి పలు చోట్ల ఇసుక రీచ్లు మూసివేసినా ఇసుక అక్రమ రవాణా మాత్రం కొనసాగుతూనే ఉంది. క్వారీల పేరిట కొందరు ఇసుకాసురులు ట్రాక్టర్లు, భారీ లారీలు, టిప్పర్లతో గుట్టుగా హైదరాబాద్, మహారాష్ట్ర లాంటి మహానగరాలకు తరలిస్తూ కోట్లు గడిస్తున్నారు. స్థానిక నేతలు, అధికారుల అండదండలతోనే ఇసుకను కొల్లగొడుతున్నారంటూ విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ముడుపులిచ్చిన ఇసుక ట్రాక్టర్లను వదిలేస్తున్నారన్న విమర్శలున్నాయి. ఉన్నతాధికారులు ఇసుక అక్రమ రవాణాను కట్టడి చేస్తున్నా క్షేత్రస్థాయిలో కొందరు అధికారులు, సిబ్బంది ముడుపులకు అలవాటు పడి అక్రమ రవాణాను ప్రోత్సహిస్తున్నట్లు తెలుస్తోంది. గతంలో ఇరవై మూడు క్వారీల్లో తవ్వకాలకు టీజీఎండీసీ అనుమతిచ్చింది. ఈ తవ్వకాల్లో కాంట్రాక్టర్లు భారీగా అక్రమాలకు పాల్పడినట్లు విచారణలో తేలింది. దీంతో ఆ క్వారీల అనుమతులు రద్దు చేసి తవ్వకాలు నిలిపివేయాలని ప్రభుత్వం ఆరు నెలల క్రితం ఆదేశాలు జారీ చేసింది. అయితే మంజీరాలో ఇసుక తవ్వకాలు మాత్రం ఆగటం లేదు. ఇసుకాసురులు అక్రమంగా ఇసుక తవ్వకాలు జరుపుతున్నారు. జిల్లాలోని నిజాంసాగర్, పిట్లం, బిచ్కుంద, బాన్సువాడ, బీర్కూరు మండలాల మీదుగా మంజీరా ఉంది. ఈ మంజీరా నదిలో చాలానే ఇసుక క్వారీలుండేవి. గతంలో ఈ క్వారీల నుంచి అక్రమంగా ఇసుకను తరలిస్తున్నారని ప్రభుత్వం ఆంక్షలు విధించింది. బిచ్కుంద మండలంలోని హస్గూల్, షెట్లూర్, ఖత్గావ్, పుల్కల్ గ్రామ శివార్లోని మంజీరా పరివాహక ప్రాంతాల నుంచి పదుల సంఖ్యలో ట్రాక్టర్లు నడుస్తున్నాయి. గ్రామస్తుల పేరిట తెరవెనుక బడా వ్యాపారులు రంగంలోకి దిగి ఇదంతా చేస్తున్నారని తెలుస్తోంది. పేరుకు స్థానిక అవసరాలు, గ్రామస్తుల పేరుతో వ్యాపారులు పెద్ద మొత్తంలో దండుకుంటున్నట్లు ప్రచారం జరుగుతోంది. మద్నూర్ మండలం సుల్తాన్పేట్, రుషేగావ్ శివార్లో ఇసుకను డంప్ చేస్తున్నారు. అక్కడి నుంచి మహారాష్ట్ర, కర్ణాటకకు రాత్రివేళ టిప్పర్ల ద్వారా తరలిస్తున్నట్లుగా తెలుస్తోంది. పరివాహక ప్రాంతాల్లో ఒక్కో గ్రామంలో యాభై వరకు ట్రాక్టర్లున్నాయి. వాటి ద్వారా ఇసుకను సులువుగా నదీ మార్గాన్ని దాటించి ఇతర రాష్ట్రాలకు గుట్టుచప్పుడు కాకుండా తరలిస్తున్నారు. అనధికారికంగా ఇసుక రవాణాతో పెద్ద మొత్తంలో ప్రభుత్వ ఆదాయానికి నష్టం వాటిల్లుతోంది. అధికారిక క్వారీల్లో ఇసుక తవ్వకాలు చేపట్టాలంటే సీనరేజీ ఛార్జీల పేరుతో ప్రభుత్వానికి ఆదాయం సమకూరుతుంది. ఇప్పుడు ఇదంతా బంద్ కావటంతో అంతా అనధికారికంగానే కొనసాగుతోంది. చీకటి పడితే చాలు అక్రమార్కులకు పండగలా మారిందని పరివాహక ప్రాంత ప్రజలు చెబుతున్నారు. ట్రాక్టర్ల ద్వారా ఇసుకను తరలించి లారీల్లోకి ఎక్కించి వివిధ ప్రాంతాలకు తరలిస్తున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. మహారాష్ట్ర, కర్ణాటక, హైదరాబాద్ వంటి ప్రాంతాలకు తరలించి అందిన కాడికి జేబులు నింపుకుంటున్నారు.
ఇప్పటికైనా ఉన్నతాధికారులు ఇసుక అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేసి ప్రకృతి సంపదను కాపాడాలని స్థానికులు కోరుతున్నారు.